విశ్వాసాలకు సంబంధించినవే అయినా పుణ్యపాపాలు, స్వర్గ నరకాలు భారతీయ జీవన వ్యవస్థకు దివ్వెలుగా ఉంటూ వచ్చాయి. పాలకుల ప్రభావంతో సంబంధం లేకుండా పాలించినంత పని చేస్తాయి. పుణ్యం చేసిన వారికి స్వర్గం, పాపం చేసిన వారికి నరకం అని మన నమ్మకం. ఉచ్చనీచాలు అని తలచకుండా దారుణ పాపాలు చేసేవారికి ఒక నరకం కాదు. పురాణాల కథనం ప్రకారం నర రకరకాల నరకాలు ఉన్నాయి. బ్రహ్మ బ్రహ్మ వైవర్త నారదాది పురాణాల్లో తత్సంబంధం కథనాలు, వివరణలు ఉన్నాయి. రౌరవం, సుకరం, తాళం, మహాజ్వాల, తప్తకుంభం వంటి ఇరవై ఆరు నరకాలే కాక మరికొన్నింటిని బ్రహ్మ పురాణం పేర్కొంది. దుష్ట శిక్షణలో భాగాలే నరకయాతనలు. నరకాల పాలకుడు యమధర్మరాజు. యమభటులు అస్త్రాలతో శస్త్రాలతో ఉండి పాపుల్ని యమ మార్గంలో తీసుకువెళ్తూ నానా బాధలు పెడతారు. దండం, శూలం, పాశం, గద, శక్తి అనేవి వారి ఆయుధాలు. యమలోకంలో పాపుల్ని తోసేయటానికి ఎనభై ఆరు నరక కుండాలుంటాయి. పురాణ కథనాల్లో నరకాల గురించి వైవిధ్యాలున్నాయి. యమభటులు పాపుల్ని కొరడాలతో కొడుతూ తీసుకువెళ్తారు. యమ మార్గంలో అగ్ని బురద, వేడి వేడి ఇసుక, ముళ్ళ చెట్లు, పాషాణాలు, గులకరాళ్ళు, పెద్ద పులులు ఉంటాయి. భూలోకంలో ఎన్నో పాపాలు పనులు చేయటం వల్ల కదా భరించలేని ఈ నరకయాతనలు అని రోదిస్తూ ప్రయాణిస్తారు. దొంగ సాక్ష్యాలు చెప్పేవారు, పక్షపాత సంభాషణకర్తలు, నగరాల్ని విధ్వంసం చేసేవారు, చిన్నపిల్లల్ని చంపేవారు అతి భయంకర రౌరవ నరకానికి వెళ్తారు. బంగారాల దొంగలు సూకర నరకానికి, వావి వరసలు మరచి చెయ్యకూడని పనులు చేసేవారు తప్తకుంభ నరకానికి, మద్యం విక్రయించేవారు, చంపదగిన వారిని కాపాడేవారు, విష పదార్థాలను అమ్మేవారు తప్తలోహం అనే నరకానికి పోతారు. ఆడపిల్లల్ని కాల్చుకు తినేవారికి మహాజ్వాల అనే నరకంలో తీవ్రమైన శిక్షలు పడతాయి. పెద్దల విషయంలో హద్దులు మీరి మసలేవారు విమోహం అనే నరకానికి వెళ్తారు. తల్లిదండ్రుల్ని అకారణంగా ద్వేషించేవారు క్రిమిభక్ష్యం అనే నరకానికి చేరతారు. మారణాయుధాల్ని అమ్మేవారు విషసనం నరకానికి, జ్యోతిష శాస్త్ర జ్ఞానం అధ్యయనం చేయకుండా ముహూర్తాలు పెట్టేవారు, జాతకాలు చెప్పేవారు అధోముఖం నరకానికి వెళ్ళాల్సి ఉంటుంది. తేనె తొట్టుల్ని కదిలించి వినోదించేవారు, గ్రామాల్ని నాశనం చేసేవారు వైతరణి నరక శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. ఇలా ఇంకా ఎన్నో నరకాలు ఉన్నాయి. వాటన్నిటినీ పురాణాల్లో వర్ణించారు.
పాపపు పనులకు దూరంగా ఉండాలని, తోటి మనుషులకు వీలైనంత సాయం చేయాలని అవి తెలియజేస్తాయి. పది మందిని చంపి వంద మందికి అన్నదానం చేస్తేనో, జీవితమంతా అవినీతి పనులు చేసి వివిధ పుణ్యక్షేత్రాల దర్శనం చేసుకుంటేనో పాప ప్రక్షాళన ఉండదు. మింగుడు తిమింగలాల గొంతుకలతో అందినకాడికి దోచుకొని హరాయించుకునే కొందరు దుర్మార్గులకు మతులు పోగొట్టే శిక్షాస్మృతులను కొత్తగా ఏర్పరచుకొని కఠిన దండనలను విధించకపోతే పురాణ సంస్కృతి కూడా మనల్ని క్షమించదు. ఇన్ని శిక్షలున్నాయి, ఇన్ని పాప పనులు చేయకూడదు అంటూ పెద్దలు చెప్తూ ఉన్నారు, పురాణాలు చెప్తూ ఉన్నాయి, భగవద్గీత చెప్తూ ఉంది. ఇన్ని చెప్తూ ఉన్నా పాటించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు మనలో?